రాయచోటిలో నీటి సమస్యను పరిష్కరించేందుకు త్వరలో వెలిగల్లు జలాశయం నుంచి మరొక పైప్లైన్ ఏర్పాటు చేస్తామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. రాయచోటిలో పర్యటించిన మంత్రి సీసీ రోడ్లు, డ్రైనేజీ, మాండవ్య నది సుందరీకరణ పనులకు భూమి పూజ చేశారు. స్థానిక మహిళలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకొచ్చారు. మంత్రి సానుకూలంగా స్పందించి త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇల్లు లేని పేదలకు వచ్చే నెల నుంచి ఇళ్ల పట్టాలు మంజూరయ్యేలా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుందని తెలిపారు.
ఈరోజు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో సుమారు 3.5 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజ్, అలాగే మాండవ్య నది బ్యూటిఫికేషన్ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. రాయచోటి పట్టణానికి వెలుగు నీళ్లు వచ్చేదానికి ఒకే ఒక పైప్ లైన్ ఉండడం వల్ల నీటి సమస్య లేవనెత్తుతా ఉంది. దాన్ని పరిష్కరించుకునే దానికి సెకండ్ లైన్ కూడా అతి త్వరలో వెలిగిల్లు రాయచోటి ఏదైతే ఉందో ఆ స్కీమ్ను కూడా స్టార్ట్ చేసేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా రాయచోటి పట్టణంలో ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న కొత్త గృహాల నిర్మాణానికి కూడా వచ్చే నెలలో శ్రీకారం చుడతా ఉన్నాం. ముఖ్యంగా ఎవరైతే కొత్త ఇంటి పట్టాలు కావాలో వాళ్ళందరికీ రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోనే చుట్టుపక్కలే పట్టాలు ఇప్పించేదానికి కూడా ప్రభుత్వము అలాగే కలెక్టర్తో చర్చించడం జరిగింది.